సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మేము చేసేటువంటి వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో మీకు నేరుగా మీ యొక్క మొబైల్కు రావడం అయితే జరుగుతుంది.
ఫ్రెండ్స్, ఎప్పటిలాగే మనం ఇవాళటి ఈ వీడియోలో ఒక మంచి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. అదేమిటంటే WhatsApp లో మనం కాంటాక్ట్ అనేది సేవ్ చేసుకోకుండా మెసేజ్ అనేది ఏ విధంగా చేయాలి. సో ఈ యొక్క విషయం ఏంటంటే వాస్తవానికి చాలామంది తెలిసి ఉండొచ్చు. సో చాలామంది సబ్స్క్రైబర్స్ మనల్ని రిక్వెస్ట్ చేసిన పింపట మన యొక్క వీడియో అయితే చేయడం జరిగింది, చేస్తు చేస్తున్నాం ప్రజెంట్. సో ఈ WhatsApp లో ఏంటంటే మనం కొన్ని చోట్లకి వెళ్ళవలసి వస్తుంది. సో అక్కడ మనం స్క్రీన్ షాట్లు కానీ డాక్యుమెంట్స్ కానీ ఫార్వర్డ్ చేయాలి. మనకు కాంటాక్ట్ సేవ్ అయితే అవసరం లేదు, ఆ టైంలో వాళ్ళకి పంపించాల్సిన అవసరం వస్తుంది. అలాంటి టైంలో
Home button. Window navigation bar.
So మనం డాక్యుమెంట్స్ అనేది పంపించాలంటే మనం కాంటాక్ట్ సేవ్ చేసుకొని సో మనం అయితే పంపించవలసి ఉంటుంది. కానీ అలా కాకుండా మనం WhatsApp లో డైరెక్ట్గా పంపించవచ్చు. అది ఎలాగా చూద్దాం. నేను WhatsApp ఓపెన్ చేస్తున్నాను,
Message. Chrome. Share. WhatsApp.
Double tap,
WhatsApp.
ఇక్కడ న్యూ చాట్ తీసుకోండి,
V H Telugu. V H Telugu. Unlabeled search. More option. Camera. Scan to pay. WhatsApp. Calls. Community. Updates. Selected. Chats. New chat. Button.
Yes new chat దీనిపై ట్యాప్ చేద్దాం,
WhatsApp. Select six hundred. Search.
Search దీనిపై ట్యాప్ చేద్దాం.
Search name or number. Edit box. Showing English. U S. Q W E R T Y.
ఇక్కడ మనం ఏదైతే డాక్యుమెంట్ పెట్టాలి అనుకుంటున్నామో ఎవరికైతే ఆ యొక్క వాళ్ళ యొక్క నెంబర్ ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఇక్కడ నేను ఒక నెంబర్ అయితే ఎంటర్ చేస్తున్నాను.
Symbol keyboard. Open features menu. Showing symbol keyboard. Nine, nine, at, one, one, zero.
ఇక్కడ నెంబర్ ఎంటర్ చేశాను.
Editing nine one zero zero. Show dial pad keyboard button.
So number పక్కన రైట్ సైడ్ వేసాను, show dial pad right side list not a your contact heading right side
List. Not in your contacts. Plus ninety-one ninety-one.
yes number చూపించింది.
WhatsApp. Showing password keyboard.
ఇక్కడ నాకు డైరెక్ట్గా చాట్ ఓపెన్ ఓపెన్ అయిపోవడం జరిగింది. ఇక్కడ నుండి మనం మెసేజ్ అనేది హాయ్ అని పెట్టచ్చు. హాయ్ అని పెట్టేసిన తర్వాత మనం డాక్యుమెంట్ అనేది ఫార్వర్డ్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా చేయొచ్చు. సో ఇంకొక విధంగా కూడా చేయొచ్చు. అది ఎలా అంటే ఎవరికైనా మన ఫ్రెండ్స్కి సో మనం నెంబర్ అనేది ఫస్ట్గా సెండ్ చేయాలి, లేదా మన చాట్లోనే మనం నెంబర్ అనేది సెండ్ చేసుకోవాలి. నెంబర్ సెండ్ చేసుకున్న తర్వాత దాని మీద క్లిక్ చేస్తే మనకి అక్కడే మనకి చూపిస్తుంది అనమాట. చూపిస్తుంది అదిగో నేను ఇప్పుడు
Back. Keyboard hidden. Attach button. Message emote messages and today heading. Voice call. Video plus night navig. Attach. But message. Edit box.
So
Showing capital H hotel A A I I editing I attach send button voice message button double tap back keyboard hidden message emo I one zero one A M sent back WhatsApp camera button more options button search heading calls tap community updates tap selected check, new chat button WhatsApp new contact scan new community contact Nathaji new message message edit box
నేను జస్ట్ ఊరికే హాయ్ అని పెట్టానండి. yes, back వస్తున్నాను, new chat తీసుకుంటున్నాను. so ఇక్కడ నేను నా యొక్క సెల్ఫ్ చాటే తీసుకున్నాను. ఇక్కడ నెంబర్ అయితే ఎంటర్ చేస్తున్నాను నేను ఇక్కడ.
showing English U S Q W E R T Y symbol keep open feature nine set more sim at one one zero Settings editing nine one zero attach button
Okay, send
send button voice message button double back keyboard hidden today nine one zero
చూద్దాం. yes, today అని చెప్పింది, నెంబర్ చూపించింది. రైట్ సైడ్ సేవ్ చేద్దాం.
nine one zero zero eight checking phone number. This phone number is on WhatsApp.
చూసారా, రైట్ సైడ్ సేవ్ చేస్తే మన నెంబర్ మొత్తం చూపించడం జరిగింది. దానిపై క్లిక్ చేసిన వెంటనే
Call on WhatsApp. Add to contacts. This phone number. Chat with plus ninety-one ninety-one. WhatsApp.
Yes, chat.
Attach button. Message emoji I one zero one A M sent. Emoji message edit box.
ఓకేనా, చూసారా ఫ్రెండ్స్, మనకి డైరెక్ట్గా చాట్ అయితే ఓపెన్ అయిపోవడం జరిగింది. ఇక్కడ హాయ్ అని మన ఇంతకుముందు న్యూ చాట్ పైన క్లిక్ చేసి పెట్టాం. సో ఇప్పుడు డైరెక్ట్గా నాకు చాట్ అయితే ఓపెన్ అయిపోవడం జరిగింది. ఈ విధంగా అయితే మీరు చేసుకోవచ్చు అనమాట. వాస్తవానికి ఇది నేను చేయడానికి కారణం మళ్ళీ మళ్ళీ చెప్తానండి. సో చాలామంది అయితే అడిగారు నన్ను. సో ప్రతి ఒక్కరికి ఎక్స్ప్లెయిన్ చేయలేం కదండి, కాబట్టి నేను మన యొక్క ఛానల్లో కూడా వీడియో చేయాలనే ఉద్దేశంతోనే, సో పది మందికి తెలియాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నాను. సో అందరికీ కూడా ఈ యొక్క విషయం అర్థమైందని అనుకుంటున్నాను. ఇది ఫ్రెండ్స్ ఇవాళటి ఈ వీడియో.
మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాలను తప్పక తెలియచేయండి.
Thank you for watching this video. Jai Hind.